సర్వీస్ ని కర్నూలు మరియు చుట్టుపక్కల ప్రజలు కూడా ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవాలని యాక్చువల్లీ ఈ పేషెంట్ ఫిఫ్టీ ఇయర్స్ కురుట్లమ్మ అని వీళ్ళు అండ్ మెయిన్గా చైర్మన్ సార్ వీళ్ళందరూ సపోర్ట్ వల్లనే ఇట్లాంటివి మనం చేయొచ్చు ఇలాంటి కేసెస్ చాలా వరకు మనం రికవరీకి తీసుకురావచ్చు జనరల్గా మనకుండే అపోహ ఏంటంటే హార్ట్ ఆపరేషన్ హార్ట్లో ఇంక ప్రాబ్లం వస్తుంది చనిపోతారని అపోహ చాలామందికి ఉంటుంది కానీ ఇప్పుడున్న మనకున్న టెక్నాలజీ ఇన్ఫర్మేషన్ మనకున్న సబ్జెక్ట్ నాలెడ్జ్ వల్ల సెవెంటీ టు ఎయిటీ రిజల్ట్స్ వీ కెన్ గివ్ నా పేరు డాక్టర్ లక్ష్మీప్రసాద్ మేనేజింగ్ డైరెక్టర్ అమ్మిల్ హాస్పిటల్ కౌట్లమ్మ పేషెంట్ రొమాటిక్ హార్ట్ డిసీజ్ అనే జబ్బు వల్ల ఆమెకు గుండెలో మూడు వాల్స్ మూడు వాల్స్ కూడా ప్రాబ్లం ఉండి అమ్మిలీ హాస్పిటల్కి వచ్చింది అంతకుముందు ఆమె కర్నూలులో చాలా హాస్పిటల్స్ ఆమె వచ్చే రూపాలకి మా హాస్పిటల్కి వచ్చే లోపల చాలా బిగ్ ఫైల్ ఉంది ఆమె దగ్గరికి ఎవరు ఆ కేసు టేకప్ చేయకోకుండా సర్జరీ చేయాలంటే ఏంటంటే గుండెలో మనకు ముఖ్యమైన మూడు వాల్స్ ఉంటాయి ఆ మూడు వాల్స్ ఈమెకు ఇబ్బంది ఉండడం వల్ల ఆపరేషన్ చేసే టైంలో చాలా డెత్ రిస్క్ ఉంటుంది అంటే మనం నూరు మందికి ఆపరేషన్ చేస్తే దగ్గర దగ్గర సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ కూడా డెత్ తీసుకుండే ఛాన్స్ ఉంటుంది ఓన్లీ పది ఇరవై మంది మాత్రమే బతికి మిగతా వాళ్ళు చనిపోయే అవకాశం ఉంటుంది సో వీళ్ళు కూడా వీళ్ళ ఫ్యామిలీలో కూడా వచ్చినప్పుడు సర్జరీ మేము మోటివేట్ చేసినప్పుడు అమ్మాయి ఇది ఆపరేషన్ చేయించుకోవాల్సిందే అని చెప్పినప్పుడు సార్ కొంచెం డెత్ రిస్క్ ఎక్కువ ఉంది కదా అని వాళ్ళు కూడా వాళ్ళ ఎమ్మెల్యేల దగ్గర నుంచి చాలా మందితో అడిగారు మమ్మల్ని డౌట్లు అడిగారు సార్ ఈ ఆపరేషన్ చేయడానికి ఎట్లా ఉంటుంది ఏమైనా తట్ల సో మేము వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడానికే కనీసం రెండు మూడు రోజులు పట్టింది మాకు అంటే పేషెంట్ ఒప్పించడానికి ఎందుకంటే ఆపరేషన్ టైంలో ఆన్ ద టేబులే డెత్ రిస్క్ ఎక్కువ ఉండే కేసు ఇది సో కాబట్టి మేమేం చేశామంటే వీళ్ళని బాగా మొత్తం బ్లడ్ కానీ పేషెంట్ సైకలాజికల్ స్టేబుల్ అయినాక మొత్తం అన్ని విధాల పేషెంట్ స్టేబుల్ అయ్యి బ్లడ్ అంత అరేంజ్మెంట్స్ ఓకే అయినాకనే ఈ సర్జరీ టేకప్ చేశాడు సో ఈ ఇటువంటి కాంప్లికేటెడ్ హార్ట్ వాల్ సర్జరీస్ అనేవి ఎక్కువ శాతం హై అండ్ కార్పొరేట్ హాస్పిటల్స్లో చేస్తారు సో వీటికి ఐదు లక్షల నుంచి పది లక్షల మధ్యలో ఛార్జ్ చేస్తారు ఇప్పుడు హైదరాబాద్లో అయితే వీటికి ఎంత లేదన్నా సెవెన్ టు టెన్ ల్యాక్స్ ఛార్జ్ చేసే అవకాశం ఉంటుంది ఈ కేస్కి సింపుల్ ఒక వాల్ ఉండి కొంత స్టెనోసిస్ ఉండే కేసెస్ వెంటనే చేస్తారు ఇటువంటి కాంప్లికేటెడ్ కేసెస్ డాక్టర్లు కూడా చేయకుండా పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తారు సో ఇప్పుడు ఇది ఒక ఛాలెంజ్గా తీసుకొని మేము హాస్పిటల్లో పేషెంట్కి రెండు వాల్స్ విత్ థర్డ్ వాల్ రిపేర్ రెండు వాల్స్ కంప్లీట్గా రీప్లేస్ చేసి థర్డ్ వాల్ కూడా మొత్తం రిపేర్ చేసి మొత్తం ఆపరేషన్ ఎన్నిక చాలా ఒక ఆపరేషన్ చేసే టైంలో కూడా ఎనిమిది గంటల పైనే పట్టింది ఆపరేషన్ చాలా బ్లడ్ అవసరమైంది పేషెంట్కి సో ఎనిమిది గంటల సర్జరీ మనం ఎంత అంటే అన్ని జాగ్రత్తలు అంతసేపు గుండెని కంప్లీట్గా మనం ఆర్టిఫిషియల్ గుండె మీద మెయింటైన్ చేస్తూ గుండెని రిపేర్ చేసి ఆపరేషన్ చేసాం సో ఇది చాలా అర్థమైన ఆపరేషన్ సో ఇటువంటి ఆపరేషన్ మనము సక్సెస్ఫుల్గా చేయగలిగాం సో మేము అంటే ఈ కేసు ద్వారా మేమేం చెప్పదలుచుకున్నామంటే ఒకవేళ గుండె లాంటి అత్యంత ముఖ్యమైన అవయవాల్లో కూడా ప్రాబ్లం ఉన్నా కూడా మనం పేషెంట్ని బాగా ప్రిపేర్ చేసుకొని మనం అన్ని జాగ్రత్తలు తీసుకొని మంచి ఐసియూ టీం ఉంది మంచి సర్జికల్ టీం ఉంది అన్ని ఫెసిలిటీస్ ఉండి మనం చేసుకోగలిగితే ఒకవేళ అంతా కార్పొరేట్ హాస్పిటల్స్ హైదరాబాద్లోకి వెళ్ళి పది లక్షలు అంత ఖర్చు పెట్టుకొని లేని వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు ఇంకా ఇటువంటి భయపడే వాళ్ళకి కూడా మనము ఒక ధైర్యంగా ఆపరేషన్ చేయడానికి ముందుకు వెళ్ళవచ్చు సో మేము ఇంకా ఎటువంటి హార్ట్ ప్రాబ్లమ్తో ఎవరైనా వాల్స్తో ప్రాబ్లం ఉండి రెండు మూడు వాల్స్ ప్రాబ్లం ఉండడం కానీ రంధ్రం గుండెలో రంధ్రం ఉండేవాళ్ళు కానీ ఇంకేమైనా గుండెకి సంబంధించి హార్ట్ ఫెయిల్యూర్ ఎక్కువ ఉండేవాళ్ళు హెచ్ఓసీ ఏం కొన్ని జబ్బులు ఉంటాయి కాంప్లికేటెడ్ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు కూడా పుట్టితేనే కొందరు పిల్లలకి హాల్ వాల్స్లో ప్రాబ్లమ్స్ వస్తాయి అటువంటి కార్డియోథొరాసిక్ సర్జరీకి సంబంధించి ఏమైనా కాంప్లికేటెడ్ కేసెస్ ఉన్నా కూడా అమీలియా హాస్పిటల్లో వాళ్ళకి మేము సర్జరీ అంటే దాన్ని వీలైనంత వరకు సక్సెస్ఫుల్ చేయడానికి వీలైనంత వాళ్ళకి మంచి సర్వీస్ ఇవ్వడానికి మేము ఆల్వేస్ రెడీగా ఉన్నాం